దేశంలో పులులకి, సింహాలకి, చెట్లకి, పుట్లకి లెక్కలు ఉన్నాయి కానీ బీసీలకు మాత్రం ఎందుకు లెక్కలు లేవని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా జనాభా గణనలో కులగణన చేసి తీరాలి. చెయ్యకపోవడానికి కారణం ఏంటో కూడా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. పక్క రాష్ట్రంలో తెలంగాణలో చేస్తా ఉన్నారు కదా, మరి ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు చేపట్టారు? బీసీ లెక్కలతో పాటు మరి అన్ని వర్గాల లెక్కలు తెలుస్తాయి కదా, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, కాపు, అగ్రవర్ణాలు అందరి లెక్కలు తెలుస్తాయి. మరి ఆ లెక్కలు తెలియజేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటో కూడా మరి ప్రభుత్వంలో ఉండేటువంటి వారు అందరూ కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. ఒకవేళ కనుక మీరు సామాజిక పరంగా లెక్కలు తీస్తే అట్టడుగు వర్గాలకి చైతన్యం వచ్చి తద్వారా అధికారంలో భాగస్వామ్యం అడుగుతారనేటువంటి కుట్ర కోణంలోనే మీరు ఈ రోజున కులగణన నిర్వహించట్లేదు అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతా ఉన్నాయి. దీంతో పాటు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో 33% రిజర్వేషన్లు అమలు చేయాలన్నా కూడా కులగణన చాలా అవసరం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఆ మాట చెప్పారు, ఖచ్చితంగా నేను బీసీలకి 33% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చేలా చేస్తానన్నారు. మీరు వచ్చేలా చేయాలంటే ఖచ్చితంగా కులగణన నిర్వహించి తీరాలి. కాబట్టి మీరు ఆ అంశానికి కట్టుబడి రాష్ట్రంలో కులగణన చేపట్టాలనేటువంటి డిమాండ్ చేస్తా. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం, 139 బీసీ కులాలకి 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 56 కార్పొరేషన్లల్లా 15కో 16కో పరిమితమైంది. మిగతా 40 కార్పొరేషన్లు మీరు ఎందుకు ఏర్పాటు చేయట్లా? జగన్మోహన్ రెడ్డి గారిని అనేక సందర్భాల్లో విమర్శించారు కదా. అంతకుముందు 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కేవలం 14 బీసీ ఉపకులాల కార్పొరేషన్లు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు 56 చేశారు. మరి 56ను మళ్ళీ మీరు 15 చేయడం ఏంటి? మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్నగా చేయాలంటే 56ని 139 బీసీ ఉపకులాల కార్పొరేషన్లు చేయాలి. అవి కూడా చేయకుండా ఉన్న 56లో 40 ఎత్తేస్తే ఇది బీసీ ఉపకులాల్ని మోసం చేసినట్టు కాదా? దీనికి కూడా వారు సమాధానం చెప్పాలి. అదేవిధంగా అనేక సందర్భాల్లో చెప్పారు, ఆదరణ పథకం పెడతాం, విదేశీ విద్యా పథకం పెడతాం, హాస్టళ్లకి మెరుగైన వసతులు కల్పిస్తామని. అధికారంలోకి వచ్చి 6 నెలలైంది, ఇంతవరకు ఆదరణ పథకం గురించి మాట్లాడరు, విదేశీ విద్య గురించి మాట్లాడరు, స్టడీ సర్కిల్స్ గురించి ఎందుకు మాట్లాడట్లేదని కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం.
అదేవిధంగా మేము చెప్తా ఉన్నాం, మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది బీసీలకి రాజ్యసభలో కూడా అవకాశం కల్పించారు. మరి వారిలో కొంతమంది ఈరోజు రాజీనామా చేశారు, ముగ్గురు. మరి రాజీనామా చేసినటువంటి బీసీ రాజ్యసభ సభ్యుల్ని తిరిగి బీసీలతోనే భర్తీ చేయాలి. మీరు ఓసీలతో భర్తీ చేస్తే బీసీలను మోసం చేసినట్టు కాదా? దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. మీరు గతంలో స్లోగన్ ఇచ్చారు కదా, జనాభాలో సగం తెలుగుదేశంతో మనమని బీసీల గురించి మాట్లాడరు. ఆ నినాదం ఈ రోజు ఎక్కడికి పోయింది? రాజ్యసభ సభ్యులు రాజీనామా చేస్తే ఆ బీసీలను తిరిగి ఎవరితో భర్తీ చేయాలి? మీరు బీసీలతోనే భర్తీ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారికి మిన్నగా మీరు బీసీలకి చేశామని నిరూపించుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు నలుగురికి ఇస్తే మీరు ఐదుగురికి ఇవ్వాలి. ఆయన 20,000 కోట్లు ఇస్తే మీరు 30,000 కోట్లు ఇవ్వాలి. ఆయన 56 కార్పొరేషన్లు పెడితే మీరు 139 కార్పొరేషన్లు పెట్టాలి. కానీ అంతగానే తగ్గిస్తే మీరు బీసీల ద్రోహులు అవుతారా అవరా అనేది కూడా ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ఈ అంశం మీద ఖచ్చితంగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. చివరిగా చంద్రబాబు నాయుడు గారు సామాజిక మోసం కూడా చేశారు. మరి గత ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, కాపు వర్గాలకి ఉప ముఖ్యమంత్రి పదవులు కేటాయిస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లింలకి మరి ఉప ముఖ్యమంత్రి పదవులు తీసేస్తే దీన్ని సామాజిక మోసం అంటారా, సామాజిక న్యాయం అంటారా కూడా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. ఈ వర్గాలు కూడా గ్రహించాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి మోసాన్ని కూడా గ్రహించాలి. అదేవిధంగా బీసీ వర్గాలకు కానీ అందరు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చరిత్రలో అడుక్కునే వాళ్ళకి, బానిసలకి స్థానం ఉండదు చరిత్రలో. మీరు అడుక్కున్నంత కాలం, మీరు యాచించినంత కాలం మీకు చరిత్రలో స్థానం ఉండదు. ఖచ్చితంగా కుల గణన నిర్వహించాలనేటువంటి డిమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా చెయ్యాలి. దాని గురించి కూడా మేము ప్రణాళిక వేస్తూ ఉన్నాం. డిసెంబర్ నెలలో భారీ నిరసన కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.